వ్యవస్థను నిర్వీర్యం చేసిన ఘనత ఎవరికైనా దక్కిందంటే నీకే దక్కింది. దానికి ఉదాహరణ నేను చెప్తా. నువ్వే గొప్పలు చెప్పుకుంటున్నా రైతు భరోసా కేంద్రాల విషయానికి వస్తే నేను ప్రజల దృష్టికి ఒకటే తీసుకొని పోతున్నా. గత ఐదు సంవత్సరాల్లో రైతు భరోసా కేంద్రాలన్నీ నీ కార్యకర్తలు మీ నాయకులు ఇళ్లల్లో పెట్టి నెల నెల ఒక్కో బిల్డింగ్కు పదివేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు బాడుగు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ బిల్డింగుల్లోనూ పెయింటింగ్ అంటూ ల్యాప్టాప్లు అంటూ ఫర్నిచర్ అంటూ డబ్బులు పెట్టి ఆ బిల్డింగులు షోకులు చేయడమే తప్పక ఆ గ్రామంలో ఉన్న రైతులకు ఈ రైతు భరోసా కేంద్రాల వల్ల ఏ విధమైన అభివృద్ధి జరిగిందో నువ్వు చెప్పవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అలాగే ఒకటే చెప్తున్నాం, ఈరోజు నీ పరిపాలన ఎలా ఉందంటే వంట మనుషులు ఎక్కువగా ఉన్నారు, వంట సామాన్ తక్కువగా ఉన్నట్టు నువ్వు చేసింది ఏంటంటే ప్రతి ఒక్క గ్రామంలో ఉద్యోగస్తుల శాతం పెంచావు. అక్కడ ఏమైతే డబ్బు అయితేనేం వనరులు అయితేనేం ఏమేమి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన వనరులను నువ్వు సమకూర్చే దాంట్లో విఫలమయ్యే గ్రామాలైతేనేం పట్టణాలైతేనేం ఈరోజు అభివృద్ధికి నోచుకోకపోవడం కారణం నువ్వే అని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం. అలాగే ఇంకా మా ప్రభుత్వాన్ని విషయంకి వస్తే మేము ఒకటే చెప్తున్నాం, ఏ ముఖ్యమంత్రి ఎక్కడా చేయని విధంగా ఈరోజు స్కిల్ సెన్సెస్ అనే పథకాన్ని మేము రాష్ట్రంలో ప్రవేశపెట్టాం. ఎందుకంటే ముందు ఎప్పుడు కులాలు మతాల యొక్క గణాంకనం జరుగుతూ వచ్చేది. ఏ కులంలో ఎందరుండారని ఏ మతంలో ఎందరుండారని సెన్సెస్ తీసేవాళ్ళు. ఈరోజు విఘ్నులు పెద్దలు మా ముఖ్యమంత్రి వర్యులు స్కిల్ డెవలప్మెంట్ మీద ఒకటే ఒకటే నిశ్చయంతో ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎవరైతే చదువుకొని ఉన్నారో చదువుకోని వాళ్ళు కూడా ఏ ఏ వ్యాపకాలపై ఉన్నారో వాళ్ళకి ఏ దాని మీద ఇష్టం ఉందో దాని మీద ఆధారపడి వాళ్ళకు బతికేదానికి రాబోయే కాలంలో వాళ్ళకి నిధులు ఇచ్చేదానికి వాళ్ళకు తోడ్పాటు ఇచ్చేదానికి స్కిల్ సెన్సస్ కూడా చేసేదానికి కూడా మనం మేము సంతకం పెట్టడం జరిగింది. అలాగే ఇంకా మహోన్నతమైన కార్యక్రమం ఏది ఈ పార్టీ చేసిందో ప్రజల ముందుకు మేము తీసుకొని పోతున్నా. రాష్ట్ర ప్రజలకు ఐదు సంవత్సరాల్లో ఏ రోజు సంతోషంగా నిద్రలేని వ్యవస్థ ఇచ్చిన పుణ్యం ఈయనకే దక్కింది. నిన్నలా మొన్న ఒకటో తేదీ ఈ రాష్ట్రానికి నిజమైన పండగ. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏ మహిళ ఏ వృద్ధుడు వికలాంగుడైతేనేం వితంతువులైతేనేం ప్రతి ఒక్కరి కన్నులలో మేము సంతోషం చూసినాం. ఎందుకంటే మాట చెప్పినట్టు నిలబెట్టుకుండే ఘనత కేవలం మా ముఖ్యమంత్రి గారికే దక్కింది. ఎందుకంటే లోటు బడ్జెట్తో మైనస్లోకి తీసుకొని పోయింది నువ్వు. ఈ రాష్ట్రాన్ని ఇరవై ఒక్క రోజు ముందు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఒకటో తారీఖు నాడు నాలుగు వేల కోట్లతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వృద్ధునికైతేనేం వికలాంగునికైతేనేం సుమారు ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు ఇప్పించిన ఘనత కేవలం తెలుగుదేశం పార్టీది, మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని మేము సంతోషంగా చెప్తున్నాం.
ఇలాంటి కార్యక్రమాలు చేసిన ఒక పెద్ద మనిషిని ఈరోజు నువ్వు ఏదో ఒక రౌడీ యాంటీ సోషల్ ఎలిమెంట్ను ఒక వ్యక్తిని నువ్వు పరామర్శించేదానికి వచ్చి వచ్చినోని వచ్చినట్టే పోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా నువ్వు ఇవి మానుకోవాలా. ఇంకా నీ టైం ఈరోజే రాలేదు. నువ్వు స్టేట్మెంట్ ఏదో ఇచ్చావు, దగ్గరలోనే దగ్గరలోనే అంటున్నావు. నీకు ఐదు సంవత్సరాలంటే అంత దగ్గర అని మేము అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం యొక్క రూపురేఖలు మార్చే ఘనత ఏదైతే ఉందో అది కేవలం మా ప్రభుత్వానికే దక్కింది. చేసి చూపించేదానికి కూడా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని మేము తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి చెప్తున్నాం, నీ పరిపాలనలో అయితే ఏ ఏ శాఖల్లో ఎక్కడెక్కడ ఏ వ్యవస్థల్లో అన్యాయాలు జరిగినాయో, అక్రమాలు జరిగినాయో ఇవన్నిటికీ వెలుగుతీసే పనిలో తెలుగుదేశం పార్టీ మా ప్రభుత్వం ఉంది ఉంది ఉందని మీ అందరి ముందర చెప్తున్నాం. మేము నీలాగా విధ్వంసకారులం కాదు. నీలాగా బిల్డింగులు కూల్చడం, నీలాగా ఎదిరించిన వాళ్ళని చంపడం, నీలాగా ఎక్కడెక్కడ ఏ ఏ వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ నీ యొక్క అరాచక పాలన కంటిన్యూ చేయడం మా వల్ల కాదు. మేమైతే ఏ విధమైన మ్యాండేట్ ప్రజలు మాకిచ్చారో గౌరవంగా దాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోతాం. అలాగే పెద్దలు మా ముఖ్యమంత్రి వర్యులు మాకు క్యాబినెట్కి అయితేనే మా ఎమ్మెల్యేలకైతే ప్రతి ఒక్కరికి ఒకటే సూచన ఇస్తున్నారు, గత ప్రభుత్వం చేసిన తప్పులు మనం చేయకూడదు, తప్పకుండా ప్రజల యొక్క మన్ననలు పొందాలి. ఈరోజు మనం ఇంత అద్భుతమైన విజయాన్ని చేకూర్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వం సారీ ఈ రాష్ట్ర ప్రజలకు మనం రుణంలో ఉండాలి కాబట్టి అభివృద్ధి చేసి చూపించాలని చెప్తా ఉన్నారే తప్పక ఏ విధమైన దుర్మార్గాలు దాడులు చేయడం మా పార్టీ వల్ల, మా కార్యకర్తల వల్ల, మా నాయకుల వల్ల కాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి అతి త్వరలో నువ్వు జైలుకు పోయే రోజు ఆసన్నమైంది. అది మాకే కాదు, నీ మనస్సాక్షికి కూడా తెలుసు. నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు పాత తప్పులు కప్పుపుచ్చుకుంటా వచ్చినావు. ఇప్పుడు నీ పదవి కూడా ఊడింది. నువ్వు ఈరోజు ఒకటే చెప్తున్నావు, నలభై పర్సెంట్ ప్రజలు నాకు ఓట్లు వేసినారు ఓటర్లు అని చెప్తున్నావు. విజయము విజయమే, పరాజయం పరాజయమే, అది గుర్తుంచుకోవాలా. మేము పది పర్సెంట్ ఓట్లతో కాదు ఓడిపోయిండేది, సుమారు పదహారు పర్సెంట్ చిలుకు ఓట్లతో కూటమి బీజేపీ అయితేనేం జనసేన టీడీపీ పార్టీకి ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా మాకు ఈ ఆధిక్యం రావడం జరిగింది. ప్రజలు మమ్మల్ని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టడం జరిగింది. అది నువ్వు గమనించాలి. అంతే తప్పక ప్రజల దగ్గర సింపతి కొట్టేసేదానికో ఇంకో దానికో నువ్వు ఇలాంటి అవాకులు చవాకులు పేలడం మానుకోవాలా. ఎందుకంటే ఈరోజు ఈ ఘటనలు అన్నీ చెప్తున్నావు, ఈ ఘటనలు జరుగుతూ ఉండేది ఏదో సచ్చిలుల మీద కాదు. మొన్న ఇంట్లో గృహ నిర్బంధమైన ఎంపీ గురించి మీ ఎంపీ గారే చెప్తున్నారు. ఏదో ఆయన దేశోద్ధారకుడు, పుంగనూరులో జరిగిన ఘటనను వాళ్ళ కార్యకర్తలను పరామర్శించేదానికి, కార్యకర్తల మీటింగ్కు వెళ్ళేదానికి నేను పోతా ఉంటే పోలీసు వాళ్ళు నన్ను ఆపారని ఆయన చెప్తున్నాడు. నేను ఈరోజు మీకు చెప్తున్నా, గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా చట్టపరంగా ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం మీరు ఇచ్చారా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఏ రోజు మీరు ఒక ప్రతిపక్షానికి ఇచ్చే గౌరవం ఇవ్వలేదు కాబట్టి ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా కూడా లే లేకుండా చేయడం కేవలం ఈ రాష్ట్ర ప్రజలకే దక్కింది. అది మీరు గమనించల్లా. ఎందుకంటే మాకు ప్రతిపక్ష హోదా ఉన్నా కూడా మీరు అది గమనించలేదు. ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా మేము గౌరవిస్తున్నాం. అదే గౌరవంతోనే మిమ్మల్ని మొన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసే వచ్చిన రోజుటికి అదే గౌరవంతో మీకు అందరికంటే ముందు మిమ్మల్ని ప్రమాణ స్వీకారం చేయించే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకునింది. అది అది మా విఘ్నత, మా ప్రభుత్వం యొక్క గొప్పతనం అని నీకు తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు ఆ రోజు చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలే ఈరోజు పండి పుట్టలుగా బయటకు వచ్చి నీ యొక్క పతనానికి దారితీస్తాయే తప్పక ఈ ప్రభుత్వంలో ఎక్కడ కక్ష సాధింపు అనేది ఉండదని మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మొన్న ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఏ వ్యక్తులైతే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో వాళ్ళందరికీ చట్టపరంగా చర్యలు తీసుకునే దానికి రాజ్యాంగ వ్యవస్థ ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి. కాబట్టి మేము దానిలను గౌరవించే వాళ్ళపై వదిలాము తప్పక ఏ విధమైన అధికారాన్ని మా చేతుల్లోకి తీసుకోవడం లేదని మేము మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెప్తున్నాం, ఆ రోజు మా నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటే మీరు చేయని అవమానాలే లేవు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు పుంగనూరు ఘటన, అంగళ్ళు ఘటన విషయంలో నేను కొన్ని ప్రజల దృష్టికి తీసుకొని పోదలిచాం. ఎందుకంటే నేను అదే ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి కొన్ని మీకు చెప్పాలి. ముఖ్యంగా ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులో జరుగుతున్న అవకతవకలు అయితేనేం, నిధుల లేమి గురించి ప్రస్తావించేదానికి ఆ రోజు ఆ ప్రోగ్రామును పెట్టుకుంటే కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని నీ రౌడీలపై దాడి చేయించిన దాష్టికం నీకే దక్కింది. ఆ రోజు నువ్వు అక్కడ ఏ విధంగా నీ గూండాలైతేనే మీ మనుషులైతేనే రాళ్ళ దాడి చేశారో ప్రజలందరూ గమనించారే. కాబట్టి ఇలాంటి సంఘటనలు అన్నీ ఒక గుప్పెట్లో పెట్టుకొని ఇవన్నీ చూసిన ప్రజలే మిమ్మల్ని తిరస్కరించారే తప్పక మరెవరు కాదని మీకు హితవు తెలుపుతున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు రాష్ట్ర ప్రజలు అలాగే టీడీపీ కార్యకర్తలు మీరు ఏ విధంగా హింసించారో అందరికీ తెలుసు. అప్పుడు అధికారాన్ని పోలీసులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా మీరు భూములు కాజేశారో, క్వారీలు కాజేశారో, ఇసుకంతా తరలించారో, భూగర్భ జలాల కానించి అన్ని వనరులు మీరు మీ యొక్క మీ యొక్క అనుయాయులకు మీరు దక్కించుకోవడం తప్పక ప్రజలకు ఏ విధమైన మేలు చేయలేదు. కాబట్టి ఈరోజు